కాలేనా?
థియేటర్లో నిజంగా ఇన్సూరెన్స్ చేసుకోండి నా మాటిని. బాలయ్య వస్తున్నాడు. అప్పట్లో లాక్డౌన్లో ఆయన సృష్టించిన బీభత్సం మామూలుగా లేదన్నా. ఎంటర్టైన్మెంట్ లేదు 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 అన్నప్పుడు మళ్ళీ అదే నిజంగా భయం వేస్తాయి. థియేటర్లను చూస్తుంటే భయం వేస్తుంది. ఒకసారి అఖండ సినిమాకి వెళ్ళాలని నాకు భయం వేస్తుంది. పవన్ అన్న ఫ్యాన్గా చెప్తున్నా. ఏం చేస్తాడు ఈసారి బాలయ్య? తల బీపీ ఏమైనా వచ్చి మనం హార్ట్ అటాక్ ఏమైనా పోతాం, పిల్లలు ఉన్నారని భయం వేస్తుందన్న. బాలయ్యకే సాధ్యమన్న. ఆ ఏజ్లో ఏజ్కి తగ్గ క్యారెక్టర్లు చేసుకుంటూ ఆ సాంగ్ వాడే అమ్మ ఏమన్నా అన్న తాండవం అన్న, శివుడు తాండవం అన్నట్టే థియేటర్లో అసలు ఇంకా నడుస్తామంటే ఊచ కోత ఇంకేం లేదు. నాకు తెలిసి అఖండ కూడా ఈసారి 1000 కోట్లు కొట్టేలా ఉన్నాడు నిజంగా అన్న. ఒక ఊచ కోత.
ఈసారి ఏం నార్త్ ఇండియన్ టార్గెట్ చేశారనుకోవచ్చా? అంటే ప్రమోషన్స్ కూడా అక్కడ.
చాలా లేటుగా వెళ్ళారు. బాలయ్య లాంటి వాళ్ళే ఉండాలి. ఆయన అసలైన పాన్ ఇండియా హీరో. వీళ్ళు ఇప్పుడు వచ్చారు బొక్కడ పాన్ ఇండియా పాన్ ఇండియా అంటారు. పాన్ ఇండియా కావాల్సిన కంటెంట్ బాలయ్య దగ్గర ఉంది. థియేటర్లో సీట్లు పిర్రలు కదులుతాయి ఆయన దెబ్బకు, చూసుకోండి.
చూడబోతున్నారు. డిసెంబర్ 5వ తారీఖు ప్రపంచం దద్దరిల్లబోతుంది. ప్రతి సినిమా హాల్లో మా బాలయ్య బాబు సినిమా ఆడబోతుంది. ఈరోజు ఆ పాట స్టప్పులు చూస్తుంటే మా బోయపాటికి సెల్యూట్ అన్న.
అంటే ఫస్ట్
చరిత్రలో నిలబడబోతున్నాడు బోయపాటి. సాంగ్లో బోయపాటి కూడా కనపడ్డాడు. అది ఇంకా రికార్డ్. ఆయనకు చరిత్ర అనేది తిరగరాయబోతున్నాడు మా బాలయ్య బాబు. అది జై బాలయ్య
అంటే ఇప్పుడున్న ట్రెండింగ్లో బాలీవుడ్ కూడా వెళ్ళారు. అక్కడ అమీర్ ఖాన్, హృతిక్ రోషన్ ఇట్లాంటి సిక్స్ ప్యాక్లు ఉన్న చోట బాలయ్య ముసలోడుగా తెల్లగడ్డం వేసుకొని ఇవన్నీ చూస్తారంటారు అక్కడ.
అన్న. మా బాలయ్య బాబు గారు ఇంతకుముందే వదిలారు, రాజకీయ పరంగా ఒక డైలాగ్ వదిలాడు. అది పెట్టుకున్నా, ఇది పెట్టుకున్నా, విగ్గు పెట్టుకున్నా, అగ్గి పెట్టుకున్నా, జుట్టు ఊడిపోయింది, అది ఊడిపోయింది, అవన్నీ కాదురా బాబు, ఉండాలి. ఏందది? ఇది ఉండాలి, గుండె అనేది ఉండాలి, ధైర్యం అనేది ఉండాలి. తెలుగోడి సత్తా ఎంత బాలయ్య బాబు. మరో ఎన్టీ రామారావు. ఇక ఎన్టీ రామారావుని మర్చిపోతాం అన్న, మా బాలయ్య పేరే చెప్పుకుంటాం ఇక. జై బాలయ్య, జై జై బాలయ్య.
అఖండ కన్నా బాగుండబోతుందా?
Akhanda2 చరిత్ర సృష్టించబోతుందన్నా. యోగి అన్న ఎందాకన్నా చూసావా? యోగి అన్న, ఆ యోగి అన్న కూడా వచ్చి సినిమా చూడబోతున్నాడు. ఓకేనా? యోగులు, పరమశివుణ్ణి పూజించే మన పుణ్యాత్ములు ఎంతో మంది ఈ సినిమా చూడబోతున్నారు. ప్రపంచాన్ని దద్దరిల్లించబోతున్న సినిమా, హిందుత్వాన్ని మరో బలోపేతం వేయబోతున్న సినిమా akhanda2 అన్న. జై బాలయ్య, జై జై బాలయ్య
థియేటర్కి వెళ్ళే వాళ్ళకి ఏం చెప్తారు? అంటే ఏమైనా ఇన్సూరెన్స్ ఏమైనా ఏమైనా చేసుకోమంటారా ఎట్లా?
అన్న.
స్టాప్ చేద్దాం అనుకున్నా, స్టాప్ చేయను.
ముందు రోజు మాత్రం శివుణ్ణి తలుచుకోండి, మార్నింగ్ సినిమాకి వెళ్ళండి అన్న.
అంతే.
ఏంటంటే తాండవం ఆడిపోయింది. సినిమా నుంచి బయటకు వస్తుంటే ఒక్కొక్కళ్ళకి తాండవం, విశ్వరూపం, విశ్వేశ్వరుని విశ్వరూపం చూసినట్టు అన్న ఫీలింగ్ కలిగిందన్న నాకు. జై బాలయ్య.